Hi friends, welcome back to my channel. మన సబ్స్క్రైబర్ రియల్ లైఫ్లో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ హర్రర్ స్టోరీ అయితే ఈ రోజైతే మీతో షేర్ చేసుకుంటున్నా. చాలా వీడియో. చిత్తూరు జిల్లాలోని ముద్దాపురం అనే గ్రామంలో జనాలు చాలా తక్కువగా ఉంటారు. అక్కడికి వెళ్ళాలంటే అడవిని దాటాల్సి వస్తుంది. సాయంత్రం ఆరు తర్వాత ఎవరు బయట తిరగరు. కారణం ఏమిటంటే పాత కళ్యాణ మండపం ఇది బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ వారి కాలంలో నిర్మించిన ఒక కళ్యాణ మండపం. కానీ పంతొమ్మిది వందల ఎనభైలో అక్కడ జరిగిన పెళ్లి సమయంలో ఆరచాక ఘటనలు జరిగాయి. పెళ్లి కూతురు మృతదేహం పెళ్లి మంటలలో పడిపోయింది. అప్పటి నుంచి ఆ ప్రాంతం ఆ ప్రాంతం అశుభ్రంగా మారిపోయింది. ఆడవాళ్లకు అక్కడికెళ్తే శరీరం నలిగిపోతుందంట. నిద్రలోనూ ఎవరో పిలుస్తున్నట్టు అనిపిస్తుందంట. రాత్రి సమయంలో అనుభవించిన వింతలు. రెండు వేల పంతొమ్మిదిలో ఓ యువకుడు స్నేహితులతో కలిసి ఆ భవనానికి డైరెక్ట్గా వెళ్ళాడు. రాత్రి పన్నెండు గంటలకి వీడియో తీయాలని ప్లాన్ వేశాడు. వీడియో వీడియో తీయడం మొదలైన పది నిమిషాల్లోనే కెమెరా ఆగిపోయింది. ఫోన్ లైట్స్ ఆఫ్ అయిపోయాయి. ఒక్కసారిగా చీకటి. వెంటనే వాళ్ళు బయటికి పరిగెత్తారు. బయటికి వచ్చినాక ఫోన్ ఆన్ చేయడానికి ప్రయత్నించినా ఆ వీడియోలు ఏమీ లేవు. కానీ ఆ యువకుడికి ఆ రాత్రి నుండి భయంకరమైన కలలు వస్తున్నాయంట. ప్రతి అమావాస్య రోజు రాత్రి ఆ మండపం చుట్టూ శబ్దాలు, మోగుతున్న గంటలు మరియు మహిళల అరిచే స్వరాలు వినిపిస్తాయని చెప్తారు. ఎవరు వెళ్ళినా అక్కడ ఏదో శక్తి నలిపేస్తుందని అతనైతే మనకి చెప్పడం జరిగింది. విన్నారు కదా ఈ స్టోరీ. మరి మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని హర్రర్ స్టోరీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.